హలో అందరికీ, ఇదైతేనేమో ఈరోజే తీసినటువంటి వీడియో. ఈరోజైతే వెన్స్డే. నేను మార్నింగ్ లేసి అయితే ఫోన్ చెక్ చేసుకుంటాను ఎవ్రీడే. అలాగే ఈరోజు కూడా అయితే మార్నింగ్ లేవగానే వాట్సాప్లో వచ్చినటువంటి మెసేజ్లన్నింటినీ అయితే చెక్ చేస్తూ ఉన్నాను. ఆ కమ్యూనిటీలో ఏం జరుగుతుందో అన్న విషయం అయితే ఎవరికీ తెలియదు. మనం మార్నింగ్ వాట్సాప్ మెసేజ్లు అవి చూసుకొని చెక్ చేసుకుంటే తప్పనిచ్చి అయితే తెలియదు. ఈరోజు అయితేనేమో నేను వాట్సాప్ మెసేజ్లు చెక్ చేయడం వల్ల అయితే స్కూల్ లేదు అని చెప్పి అయితే తెలిసింది. నిన్న నైట్ స్కూల్ ప్లే గ్రౌండ్లో అయితే షార్ట్ సర్క్యూట్ లాగా వచ్చింది. దానివల్ల అయితేనేమో ఈరోజు పిల్లలకి స్కూల్ హాలిడే ఇచ్చారు. దాన్ని అయితే రిపేర్ చేసుకోవాలి కాబట్టి మిగతా అన్ని స్కూళ్ళకే అయితే స్కూల్ ఉంది. అమ్మాయి వెళ్ళేటువంటి స్కూల్కి అయితేనేమో ఈరోజు స్కూల్ లేదు, అందుకని హాలిడే వచ్చింది. మార్నింగ్ అయితే నాకు చాలా టైమే ఉంది. అందులోనూ ఈ మధ్య వాకింగ్కి వెళ్తున్నాను కాబట్టి స్కిన్ అయితే కొంచెము ట్యాన్ అయిపోతుంది. అందుకని ఏదైనా ఫేస్ ప్యాక్ లాగా వేద్దాము అనేసి ట్రై చేస్తూ ఉన్నాను. నా ఫేస్కి అయితే మాత్రము ఏ క్రీములు పడవు, అసలు వాడను కూడా వాడను. ఇదైతే కూడా హోమ్ మేడ్ రెమెడీ కాబట్టి ట్రై చేద్దాం అనేసి అయితే ట్రై చేస్తూ ఉన్నాను. కొంచెం అయితే హనీ తీసుకోండి, దాంతోపాటు కొంచెం అయితే సినమన్ పౌడర్ కూడా తీసేసుకోండి. అయితే టర్మరిక్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని ఫేస్కి అయితే అప్లై చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే కూల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకోండి. ఫేస్ ప్యాక్ని అయితే నేను ఫస్ట్ అప్లై చేసినప్పుడు నాకేమీ తెలియలేదన్నమాట. కొంచెం సేపు తర్వాత అయితే అది కొంచెం మెల్ట్ అవుతున్నట్టుగా అలా కొంచెము క్లియర్ అవుతుంది అనమాట స్కిన్ మీద. అది నాకైతే అప్పుడు చాలా బాగా అనిపించింది. అందుకని అయితే నేను మీకు ఈ క్లిప్ కూడా యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే యాడ్ చేయాలి అనుకోలేదు. అందులోనూ నాకు హ్యాండ్కి అయితే మాత్రము చాలా బాగా రిజల్ట్ అనిపించింది. ఫేస్కి అయితే అంత ఎక్కువగా అనిపించలేదు. కానీ నేనైతేనేమో షవర్ చేయడం కూడా అయిపోయింది. ఫేస్కి అయితే మాత్రం నేను కొంచెం మాయిశ్చరైజర్ వాడతాను, అంతకు మించి అయితే ఇంకేమీ కూడా వాడను. ఈరోజు వెన్స్డే కాబట్టి మా ఇంట్లో చికెన్ బిర్యానీ చేయాలి అని చెప్పి అయితే నిన్న ఈవినింగే నేను చికెన్ని మ్యారినేషన్ చేసి పెట్టేసుకున్నాను. మ్యారినేషన్ చేసినప్పుడు అయితే నేను దానిలో జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేయను. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి కనుక మిక్స్ చేసి మీరు ఫ్రిడ్జ్లో పెడితే చాలు, ఫ్రిడ్జ్ మొత్తము ఆ మసాలా స్మెల్లే వస్తూ ఉంటుంది. అటువంటి మిగతా సామాన్లు కూడా అదే స్మెల్ వస్తూ ఉంటాయి అని చెప్పి అయితే నేను మ్యారినేషన్లో అయితే జింజర్ గార్లిక్ పేస్ట్ వేయను. అప్పటికప్పుడు మనం కుక్ చేసుకుంటూ ఉంటాం కదా, అప్పుడు మాత్రం అయితేనే వేసి మిక్స్ చేసుకునేస్తాను. నిన్న మ్యారినేషన్ చేసేటప్పుడు చికెన్లో అయితే ఉప్పు, పసుపు యాడ్ చేశాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా వేసాను. దీంతోపాటు కొంచెం పెరుగు కూడా అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసి లోపల పెట్టేశాను. ఇంకా నిమ్మకాయ పిండాలి అదంతా కష్టం లే అని చెప్పి మార్నింగ్ పిండుకుందాం అనేసి అయితే అలాగే వదిలేసాను అనమాట. ఇప్పుడైతే మార్నింగ్ నేను జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకున్నాను. దాంతోపాటు కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకుని అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఎలాగో నాకు ఇంకా వంట చేయడానికి ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ అయినా పడుతుంది అనమాట. కొంచెం ఎక్కువ టైమే ఉంది. ఇంకా ఎవరు బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు అని చెప్పి అయితే ఇప్పుడు మ్యారినేషన్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంతకుముందు అయితేనేమో నేను ఎప్పుడు గ్రీన్ చిల్లీ యాడ్ చేయను, చిల్లీ పౌడర్ యాడ్ చేసుకొని అయితే బిర్యానీ చేసేదాన్ని. ఎప్పుడు ఒకే టేస్ట్ వస్తుంది అంటున్నారని చెప్పేసి అయితే ఈరోజు గ్రీన్ చిల్లీ యాడ్ చేద్దాము, చిల్లీ పౌడర్ వద్దు అని చెప్పేసి చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేయలేదు. గ్రీన్ చిల్లీస్ అనేటివి అయితే ఆనియన్స్ ఫ్రై చేసుకుంటాం కదా, అప్పుడే యాడ్ చేసుకోవచ్చు అని చెప్పి అయితే అలాగే పక్కన పెట్టేసుకున్నాను. మిగిలినటువంటి నిమ్మకాయని ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ని అయితేనేమో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. బిర్యానీ చేయాలి అంటే కొత్తిమీర, పుదీనా కావాలి కాబట్టి వాటిని అయితే తీస్తూ ఉన్నాను. అక్కడ తీస్తూ ఉంటే మాత్రము వస్తూనే ఉన్నాయన్నమాట. ఫ్రిడ్జ్లో చాలా బ్యాగ్సే ఉండిపోయినాయి కొత్తిమీర, పుదీనా. వీటిని అన్నిటిని ఇప్పుడు నేను నీట్గా పెట్టేసుకోవాలి.
లాస్ట్ వీక్ అయితే నేను సాటర్డే వెజిటేబుల్స్ తీసుకొచ్చాము, కానీ అయితే కొంచెం చెమ్మ చెమ్మగా ఉన్నా కానీ మళ్ళీ మండే తీసి నీట్గా సర్దుకుందాంలే అని చెప్పి అలాగే పేపర్ టవల్లో మళ్ళీ చేసి అలాగే పెట్టేశాను కొత్తిమీర పుదీనా అన్నిటిని. అయితే సాటర్డే పెట్టినటువంటి కొత్తిమీర పుదీనాను అయితే ఇప్పటిదాకా తీని కూడా తీయలేదు నేను. ఇంక ఈరోజు అయితే వెన్స్డే అయిపోయింది. ఇంకా ఎలాగో బిర్యానీ కోసం తీయాలి కాబట్టి ఇప్పుడు తీస్తూ ఉన్నాను అనమాట. వాటిని తీస్తే లోపల ఎలా ఉన్నాయో కూడా మీకే చూపిస్తాను చూడండి. ఒక ఫోర్ డేస్కే ఎలాగైపోయినాయో కొత్తిమీర పుదీనా అనేటివి అయితే మాత్రము. ఈ కౌంటర్ టాప్ మీద కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టేశాము అనుకోండి, ఇంకా అవి ఎలాగో ఫ్రిడ్జ్లో ఉన్నాయిలే, ఈ రోజు కాకపోతే రేపైనా తీసుకుందాంలే అని చెప్పి అలాగే వదిలేస్తాము. అందుకని నేను ఎప్పుడైనా సరే కౌంటర్ టాప్ మీదే పెట్టేసుకుంటాను. ఇలా పెట్టుకుంటే ఇంకా నాకు ఇక్కడ నీట్గా ఉండాలనిపిస్తుంది కాబట్టి అప్పుడు వెంటనే అయినా తీసేస్తాను. ఇప్పుడైతే చూడండి, ఒక ఫోర్ డేస్కి ఇవి మొత్తం కాడలన్నీ పాచిపోయినట్టుగా అయిపోయాయి. ఇంకా చాలానే ఉన్నాయి. అందులోనూ నేను ఈరోజు కొత్తిమీర టమోటా పుదీనా వేసి అయితే పచ్చడి కూడా చేద్దాము అని చెప్పి కొంచెం ఎక్కువగానే తీసుకొని వచ్చాను. వీకెండ్లో అయితే మా ఇంటికి గెస్ట్లు వస్తున్నారు. వాళ్ళంటే మాత్రము కొంచెం స్పైసీ ఎక్కువగా తింటారు. మా ఇంట్లో అయితే మాత్రం అంత మేము స్పైసీ తినము. అందుకని నేను వాళ్ళ కోసం కొంచెం స్పైసీగా పచ్చడి చేసి పెట్టాము అనుకోండి, మన కర్రీస్తో పాటు ఆ పచ్చడి కూడా మిక్స్ చేసుకొని తినేస్తారు. అప్పుడైతే వాళ్ళకు కూడా స్పైసీ తగులుతుంది అని చెప్పి ఎక్కువగానే తీసుకుని వచ్చాను. ఇండియాలో అయితే ఆకు మాత్రమే పాచిపోతుంది, కాళ్ళు అనేటివి చాలా ఫ్రెష్గా ఉంటాయి కదా. మాకైతే మాత్రం ఇక్కడ కాళ్ళు అనేటివే పాచిపోయాయి చూడండి. వాటన్నిటిని అయితే నీట్గా తీసి బయట పారేశాను. ఇప్పుడు వచ్చినటువంటి ఆకునైతే నీట్గా పెట్టేసుకుంటున్నాను. ఒక కట్ట అయితే మాత్రం ఆల్మోస్ట్ పోవచ్చేస్తుంది. దాన్ని అయితే ఇప్పుడు బిర్యానీలో వేసేద్దాము. ఫ్రెష్గా ఉన్నదైతే పచ్చడి చేస్తే ఒక వారం రోజులు
నిల్వ ఉంటుంది అని చెప్పేసి అయితే అలా చేసేస్తున్నాను. పోయిన ఆకులన్నీ తీసి ఒక పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదైతే మాత్రము లాస్ట్ వీకే తెచ్చింది అనమాట కొత్తిమీర. లాస్ట్ వీక్ కూడా ఫోర్ కట్టలు తీసుకొచ్చాను. అంతకుముందు వారం అయితే ఇంకొక మూడు కట్టలు కూడా ఉన్నాయి కొత్తిమీర. ఇదైతేనేమో ఇండియా బజార్ నుంచి తీసుకొని వచ్చాను, మన ఇండియా స్టోర్ నుంచి. ఇప్పుడు తీసేటువంటిది అయితేనేమో వాల్మార్ట్ నుంచి తీసుకొచ్చాను, అమెరికన్ స్టోరు. అమెరికన్ స్టోర్లో తీసుకొచ్చినట్టువైతే మాత్రము
కొంచెం ఎక్కువ రోజులే స్టోర్ ఉంటాయి. మన ఇండియన్ స్టోర్ నుంచి తీసుకొచ్చాము అనుకోండి, అవైతే మాత్రము ఫాస్ట్గానే పోతాయి. కాకపోతే మన ఇండియన్ స్టోర్లో ప్రైస్ కొంచెం తక్కువ పెడతారు, అమెరికన్ స్టోర్లో అయితే ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇంతకుముందు అయితే మేము ఇంత కొత్తిమీర తెచ్చేవాళ్ళం కాదు. ఈ మధ్య అంతా యూట్యూబ్లో చెప్తున్నారు కదా, కొత్తిమీర పుదీనా అనేటివి మీ హెల్త్కి చాలా మంచిది అని చెప్తున్నారు. అందుకోసం అనేసి అయితే కొంచెం ఎక్కువగానే కొత్తిమీర పుదీనా అయితే తీసుకొని వస్తున్నాను. అందులోనూ ఈ మధ్య మేము ఆకుకూరలు చాలా తక్కువగా తింటున్నాము అని చెప్పాను కదా, దానికోసము కొత్తిమీర పుదీనానైతే ఆకుకూరల్లాగా యాడ్ చేసుకొని తినేస్తూ ఉన్నాము. కొంచెం కొత్తిమీర అయితేనేమో బిర్యానీ కోసం తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకొంచెం కొత్తిమీర అయితే పచ్చడి కోసం కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. మిగిలిన కొంచెం కొత్తిమీర అయితేనేమో ఇప్పుడు పేపర్ టవల్లో నీట్గా మళ్ళీ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. ఈరోజు ఇంకా వెన్స్డేనే కదా, ఇంకా నాకు సాటర్డే దాకా కొత్తిమీర కావాలి అని చెప్పి అయితే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకుంటున్నాను. కొత్తిమీరకి అయితే మాత్రం వాళ్ళు ఒక వైర్ లాగా కట్టుంటారు కదా, ఆ వైర్ని అయితే మాత్రం నేను నీట్గా తీసి దాపెట్టుకుంటాను. చెట్లకి సపోర్ట్ ఇవ్వడం కోసము ఏదన్నా మనము ఒక స్టిక్ నాటాము అనుకోండి, ఆ స్టిక్ని తీసుకెళ్ళి ఇంకా చెట్టు కొమ్మకు అటాచ్ చేయాలి కదా, అలాంటప్పుడు అయితే నేను ఈ వైర్ని అయితే వాడుకుంటాను. అవి చాలా స్ట్రాంగ్గానే ఉంటాయి. ఇప్పటికైతే నాకు కొత్తిమీరని సర్దడానికే టైం అయింది. ఇంకా పుదీనా కూడా ఉందన్నమాట, పుదీనాను కూడా తీయాలి.
లాస్ట్ వీక్ అయితే ఒక త్రీ కట్టలు అయితే తీసుకొచ్చాను పుదీనా అనేది. ఇంకా మళ్ళీ అంతకుముందు వీక్ అయితే కూడా ఒక ప్యాకెట్ ఉన్నట్టుంది, అదైతే మాత్రము ఆల్మోస్ట్ వచ్చేసింది.
నాకైతే కొత్తిమీర పుదీనా చూశాను అంటే చాలు ప్రాణం లేసొస్తుంది అనమాట. షాప్లో కనుక నాకు ఫ్రెష్గా కొత్తిమీర పుదీనా కనిపిస్తే చాలు మూడు నాలుగు కట్టలైనా సరే తీసుకొని వచ్చేసుకుంటాను.
ఇంతకుముందు మా ఇంట్లో అయితే పుదీనా చెట్టు ఉండింది. మా ఫ్రెండ్ అయితే మా ఇంట్లోంచి తీసుకెళ్ళి ఆమె వాళ్ళ ఇంట్లో వేసుకుందనమాట. వాళ్ళ ఇంట్లో అయితే మాత్రం ఇప్పుడు చాలా బాగా గ్రో అయిపోయింది. నేను ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అయితే నన్ను తీసుకోపోమంటుంది. ఆల్రెడీ నేను షాప్ నుంచే చాలానే తెచ్చేసి ఉంటాను కదా, ఇంకా నాకు వద్దు అని చెప్పేసి అయితే తెచ్చుకోను. పాట్లో అయినా వేసుకో అని చెప్పి అయితే కొన్ని రూట్స్తో సహా పీకైతే ఇచ్చింది. నేను తీసుకుని వచ్చి నాటినప్పుడు అయితేనేమో వాటిలో ఏ చలనము లేదు. నేను నాటైతే ఒక ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది. ఇప్పుడైతేనేమో కింద నుంచి ఒక్కొక్క స్మాల్గా చెట్టు వస్తూ ఉందన్నమాట. పుదీనా చెట్టు మనం వేసిన దానికన్నా సరే రూట్లో నుంచి అయితేనే చాలా బాగా పెరుగుతుంది అని అర్థమైంది నాకు. నేనైతే ఈరోజు half K G rice, half K G chicken అయితే తెచ్చుకున్నాను అనమాట. వాటితో అయితే బిర్యానీ చేస్తున్నాను. దానికైతే నేను ఎంత కొత్తిమీర పుదీనా వేస్తానో కూడా మీకైతే చూపిద్దాము అనేసి అయితే అనుకుంటున్నాను. మీరు ఇంత పుదీనా కొత్తిమీర ఎప్పుడైనా వాడారో లేదో అయితే కూడా కామెంట్ అయితే చేయండి. రోజైతే నాకు ఒక వన్ అవర్ దాకా పట్టిందనమాట ఈ కొత్తిమీర పుదీనాని మంచివన్నీ తీసుకోవడం కోసం అయితే. రోజుతో అయితే నాకు ఒకటి తెలిసి వచ్చింది, ఎప్పటి పని అప్పుడు నీట్గా చేసుకుంటే సరిపోతుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇంకొక రోజు చేద్దాంలే అనుకుంటే మాత్రము ఇది ఇలాగే ఉంటుంది అని చెప్పి అయితే అర్థమైపోయింది అనమాట. ఇంక ఏ రోజు పని ఆ రోజు అయితే చేసేసుకుంటాను. ఈ కొత్తిమీర పుదీనా అయితే కొంచెం చమ్మున్నాయన్నమాట. అందుకని నేను బాక్స్లో పెట్టకుండా పేపర్ టవల్లో అయితే రోల్ చేసేసి నీట్గా కవర్లో పెట్టేసుకుంటున్నాను. మీకు బాక్స్లో పెట్టుకున్న దానికన్నా ఇట్లా కవర్లో పెడితేనే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉన్నట్టు అనిపిస్తుంది. బాక్స్లో పెడితే కొంచెం ఎండిపోయినట్టుగా అయిపోతుంది, లేదంటే ఆకులన్నీ పండిపోతూ ఉన్నాయి.
అయితే కొత్తిమీర పుదీనా అంగడి అయితే మాత్రం అయిపోయింది. ఇంకా టమోటాలు ఉన్నాయన్నమాట ఫ్రిడ్జ్లో, వాటిని కూడా అయితే లాస్ట్ వీక్ చాలా ఎక్కువగానే తీసుకొని వచ్చాను. ఆ టమోటాలు ఏమవుతున్నాయంటే కొంచెం నాటు టమోటాలు అనమాట. ఒకదాని మీద ఒకటి వెయిట్ పడినా కానీ అవి కొంచెం మెత్తగా అయిపోతున్నాయి. అందుకని వాటిని నేను రెండు బాక్సుల్లో సర్ది పెట్టున్నాను. ఇప్పుడు ఎలాగో పచ్చడి చేయడం కోసం కొన్ని టమాటాలు కూడా బయట తీసుకోవాలి కాబట్టి వాటిని అన్నింటినీ అయితే చెక్ చేస్తున్నాను. మంచిగా ఉన్నటువంటి టమాటాలతో పచ్చడి చేసాము అనుకోండి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అని చెప్పేసి అయితే చెక్ చేసుకొని మంచిగా ఉన్నటువంటి టమాటాలను అయితే తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే మాత్రము ప్రతి టమోటాకి ఒక స్టిక్కర్ అయితే అతికిచ్చేసి ఉంటారు.
ఇది మిషన్ కాబట్టి ఒక్కొక్క టమోటాకి ఒక స్టిక్కర్ అయినా వేసేస్తుంది. అదే మనం వేయాలి అంటే ఎన్ని రోజులు పడుతుంది అబ్బా అనుకునేదాన్ని. ఆ స్టిక్కర్ అనేది కూడా ఒక్కోసారి నేను కడిగేటప్పుడు రాలేదు అనుకోండి అలాగే వదిలేస్తాను. ఆ స్టిక్కర్ ఎడిబుల్ అంట, తిన్నా కానీ ఏం కాదు అని చెప్పారు. అందుకనేసి అయితే ఒక్కోసారి మర్చిపోయినా పర్లేదులే అని చెప్పి కొన్ని అయితే తీస్తాను. నేను ఫ్రిడ్జ్లో పెట్టినాను కాబట్టి ఆ చెమ్మ వల్ల ఏమవుతుందంటే అది నానిపోయేసి టమోటాకే అతుక్కోబోద్ది అనమాట. అలాంటప్పుడు అయితే రావడం కొంచెం కష్టం అవుతుంది. అలాంటప్పుడు అలాగే వదిలేస్తాను.
రోమా టమాటోస్ కన్నా ఈ నాటు టమాటోలే ఎప్పుడు ప్రైస్ చాలా ఎక్కువగా ఉంటాయి. రోమా టమాటోలు ఒక డాలర్ అనుకోండి, ఇవైతే మాత్రము వన్ డాలర్ థర్టీ సెంట్స్ అలా ఉంటాయన్నమాట. ఈసారి అయితే మాత్రము మేము కొన్నటువంటి ఈ నాటు టమాటోల్ని సిక్స్టీ నైన్ సెంట్స్కే పెట్టేస్తున్నాడు. అంటే హాఫ్ ప్రైస్కే ఉన్నాయి అని చెప్పి అయితే కొంచెం ఎక్కువగానే తీసుకుని వచ్చాను. టూ వీక్స్కైనా వచ్చేస్తాయి అని చెప్పి అయితే. నాకు ఎవ్రీ వీక్ టమాటోలు కొనడానికే టెన్ డాలర్స్ అవుతుంది, ఆనియన్స్ కొనడానికైతే ఇంకొక టెన్ డాలర్స్ అవుతుంది అనమాట.
ఒక ఫైవ్ డాలర్స్ అన్నా సేవ్ అవుతుంది అని చెప్పేసి అయితే కొంచెం ఎక్కువగానే తీసుకుని వచ్చేసాము. నాటు టమోటాలు అయితే ఒక టూ వీక్స్ అయినా మనం స్టోర్ చేసుకోవచ్చు. అదే రోమా టమోటాలు అయితే మాత్రము చాలా ఎక్కువ రోజులే ఉంటాయి. నిన్నైతే మా ఇంటికి ఒక గెస్ట్ వచ్చారు అని అయితే నేను ఫీల్ అయ్యాను. మా ఇంటికి వచ్చింది ఒకరు కాదు, ఇద్దరు వచ్చారనమాట. నిన్నటికి ఒకరే కనిపించారు. మార్నింగ్ చూడగానే అయితే ఇద్దరున్నారు. ఇద్దరు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. లాన్లో అయితే మాత్రము మా గ్రాస్ అయితే ఇప్పుడు చాలా గ్రీన్గా వచ్చేసింది. వీడ్స్ అయితే ఇప్పుడు మీకు కనిపించడం లేదు, కాకపోతే అక్కడక్కడ అయితే ఉన్నాయి వీడ్స్ అనేటివి. అయితే వింటర్ అయిపోయిన వెంటనే మాకు వీడ్స్ అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. అప్పటికి గ్రాస్ అనేది గ్రో అయి ఉండదు కాబట్టి, ఇప్పుడైతే గ్రాస్ కొంచెం బాగా గ్రో అయిపోతుంది కాబట్టి వీడ్స్ అనేటివి తగ్గిపోతూ ఉంటాయి.
మంత్లీ వన్స్ అయినా సరే మీరు వీడ్ అండ్ ఫీడ్ అనే ఒక మందుగానే చల్లారు అంటే చాలు, వీడ్స్ అనేటివి చనిపోయి గ్రాస్ అయితే మాత్రము గ్రీన్గా గ్రో అవుతూ ఉంటుంది. మా పక్కింట్లో ఉండేటువంటి ఆయన అయితే మాత్రము టూ వీక్స్కి ఒకసారి అయితే గ్రాస్కి ఆ వీడ్ అండ్ ఫీడ్ అనేది చల్లుతూ ఉంటాడు. ఆయన గ్రాస్ అయితే ఇంకా గ్రీన్గా అనిపిస్తుంది, కొంచెం థిక్గా కూడా గ్రో అయి ఉంటుంది అనమాట గ్రాస్ అనేది. మాకు ఇప్పుడు చూడడానికి మీకు కొంచెం పల్చగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా.
బిర్యానీ ప్రాసెస్ చేయడం కోసం అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోండి. హోల్ గరం మసాలా యాడ్ చేసుకోండి. సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ముందుగానే మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం కదా, చికెన్ కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. గ్రీన్ చిల్లీస్ కూడా అయితే యాడ్ చేసుకోండి. దీంతోపాటు కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే కుక్ చేసుకోండి. చికెన్ అనేది మీకు కొంచెం కుక్ అయిన తర్వాత పైన మనము హాఫ్ బాయిల్డ్ రైస్ యాడ్ చేసాము అంటే చాలు, బిర్యానీ అనేది చాలా బాగా వస్తుంది. అలా కాకుండా మీరు పచ్చి మసాలా పచ్చి చికెన్ పైన కనుక రైస్ వేసేసి కుక్ చేస్తే మాత్రము మీకు మసాలా అనేది కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నట్టు అనిపిస్తుంది, టేస్ట్ అయితే అంత మంచిగా ఉండదు. నేను ఇంకొక సైడ్ కూడా అయితే వాటర్ పెట్టుకున్నాను. ఆ వాటర్లో కూడా హోల్ గరం మసాలా యాడ్ చేశాను, సాల్ట్ యాడ్ చేసుకున్నాను, గ్రీన్ చిల్లీస్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఒక బాయిల్ వచ్చిన తర్వాత అయితే సోక్ చేసినటువంటి రైస్ కూడా యాడ్ చేసుకోండి. రైస్ కూడా యాడ్ చేసి ఈ రైస్ అనేటివి ఒక సెవెంటీ పర్సెంట్ అలాగా కుక్ అయితే చాలు. నాకు ఈ రైస్ ఎలా కుక్ అయింది అని తెలుస్తుంది అంటే, ఇప్పుడు మనకు వేసినప్పుడు రైస్ కింద ఉండిపోయినాయి కదా, అవి కొంచెం కుక్ అయ్యాయి అంటే చాలు, పైకి డ్యాన్స్ వేసినట్టుగా వస్తాయన్నమాట. అలా వచ్చింది అంటే రైసు బాగా కుక్ అయిపోయింది అని అర్థము. మనకు దమ్ బిర్యానీకి అంతవరకు కుక్ అయితే సరిపోతుంది. చికెన్ దమ్ బిర్యానీ చేయాలి అంటే ఫ్రైడ్ ఆనియన్స్ ఉండాలి, సాఫ్రాన్ వాటర్ ఉండాలి, అలాంటివి అయితే ఏమీ ఉండవు అనమాట. మా ఇంట్లో ప్రాసెస్ అయితే మాత్రము చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఫ్రైడ్ ఆనియన్స్ చేశారు అనుకోండి, దానిలో ఇంకొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే తీసేసుకుంటుంది కదా. అదే మనం బిర్యానీకి ఎంత ఆయిల్ వేయాలనుకుంటామో అదే ఆయిల్లో ఆనియన్స్ ఫ్రై చేసుకుంటే కూడా సరిపోతుంది. అలా అని నేను ఆయిల్ అయితేనేమి తక్కువగా వాడనులేండి, కొంచెం ఎక్కువగానే వాడతాం మా ఇంట్లో అయితే మాత్రం ఆయిల్. అందులోనూ నేను వాడేటువంటి ఆయిల్ అయితే అవకాడో ఆయిల్ కాబట్టి అది కొంచెం హెల్త్కి మంచిది అని చెప్పి వేసేస్తూ ఉంటాను. చికెన్ అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకున్నాం కదా, దాని తర్వాత అయితే రైస్ కూడా యాడ్ చేసుకొని పైన అయితే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసి అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ అయితే పెట్టేసుకోండి.
మీడియం ఫ్లేము లేదంటే సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకొని అయితే కుక్ చేసేసుకోండి. నేనైతే ఈరోజు అంత ఎక్కువసేపు అయితే పెట్టలేదు, కొంచెం తక్కువ టైమే పెట్టుకున్నాను. దాంతోపాటు రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేయలేదు, గ్రీన్ చిల్లీస్తో చేశాను కాబట్టి కలర్ అయితే కూడా కొంచెము వైట్ కలర్ లాగా కనిపిస్తుంది. అందులో మేము వాడేది కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ కాబట్టి నార్మల్గా అయితే బిర్యానీ అనేది కొంచెం రెడ్డిష్ కలర్లో వచ్చిండేది. ఈరోజు గ్రీన్ చిల్లీస్తోనే చేశాం కాబట్టి కొంచెం తక్కువగానే కలర్ ఉంది.
మీడియం ఫ్లేమ్లో పెడుతున్నారు అంటే టెన్ మినిట్స్ పెట్టుకోండి. స్లో ఫ్లేమ్ అయితే మాత్రము ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టండి. మీకు కింద చికెన్ అనేది కొంచెం బ్రౌన్ కలర్లో రావాలి, కొంచెం మాడినట్టుగా పీస్ రావాలి అంటే మాత్రం ఇంకొంచెం ఎక్కువసేపు పెట్టుకుంటేనే చికెన్ అనేది కింద కూడా కొంచెం మాడుతుంది అనమాట.
స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే అయితే బిర్యానీని మిక్స్ చేయొద్దు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేదా ట్వంటీ మినిట్స్ అయినా అలాగే వదిలేసి తర్వాత అయితే మిక్స్ చేసుకోండి. నేనైతే ఈ చికెన్ ఇప్పుడల్లా మిక్స్ చేయలేదు. ఫస్ట్ అయితే నేను పచ్చడికి అన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాతనే మిక్స్ చేశాను. కాకపోతే వీడియో కంటిన్యూషన్ ఉంటుంది అని చెప్పేసి అయితే ఇక్కడ యాడ్ చేశాను క్లిప్ అయితే. మాకు కూడా అయితే ఇక్కడ మామిడికాయలు కూడా దొరుకుతాయి. ఈరోజు నేను మామిడికాయలతో తురుముడు పచ్చడి ఉంటుంది కదా, అది పెడదాము అనుకుంటున్నాను. దాంతోపాటు టమోటా, కొత్తిమీర, పుదీనా వేసి అయితే కూడా పచ్చడి చేస్తున్నాను. వీటన్నిటికీ అయితే నేను ఇప్పుడు ఒక మసాలా పౌడర్ లాగా అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను. ఈ మసాలా పౌడర్ మీరు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చాలు, పచ్చళ్ళు అయితే మీరు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను ఒక ప్యాన్లో కొన్ని అయితే రెడ్ చిల్లీస్ తీసుకున్నాను, కారం ఉండే రెడ్ చిల్లీస్ కొన్ని తీసుకున్నాను, కొన్ని అయితే కాశ్మీర్ రెడ్ చిల్లీస్ కూడా అయితే తీసుకున్నాను. ఇవి రెండు వేయడం వల్ల ఏమవుతుందంటే మీకు కలర్ అనేది మంచిగా వస్తుంది, కారం అనేది కొంచెం తక్కువగా వస్తుంది అనమాట. మేము స్పైసీ తక్కువ తింటాము అని చెప్పాను కదా, అందుకని అయితే ఇలా రెండు రకాల మిరపకాయలను అయితే నేను మిక్స్ చేసుకున్నాను. దీంట్లో అయితేనేమో కొన్ని ధనియాలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు ఎన్ని ధనియాలు తీసుకుంటారో దానిలో హాఫ్ క్వాంటిటీ వచ్చేదాకా అయితే మీరు జీలకర్ర అనేది తీసుకోవాలి.
జీలకర్రలో హాఫ్ క్వాంటిటీ వచ్చేంత వరకు అయితే ఆవాలు యాడ్ చేయండి. ఆవాల్లో హాఫ్ క్వాంటిటీ వచ్చేంత వరకు అయితే మెంతులు కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని యాడ్ చేసుకుని అయితే కొంచెం డ్రై రోస్ట్ లాగా చేసుకోండి. మీకు ఇవన్నీ ఫ్రై అవుతున్నప్పుడైతే మంచి ఆరోమా లాగా వస్తుంది అనమాట. అందులోనూ ఈ ఆవాలు అనేటివి చిట్లుతూ ఉంటాయి, అంతవరకు వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసి అయితే పక్కన పెట్టేసుకొని కొంచెం సేపు బాగా చల్లారని చేసుకోండి.
ఈ పౌడర్ అయితే నేను మామిడికాయ ఊరగాయ పెట్టుకుంటాం కదా, దానిలోనూ వాడుకుంటాము. ఇంకేదైనా టమోటా పచ్చడి చేసుకుంటాం కదా, దానిలోనూ వాడతాను. అప్పుడప్పుడు అయితే నేను చట్నీ కోసం అనేసి బీరకాయ పచ్చడి కూడా చేసుకుంటాను, ఇడ్లీ దోశల్లో తినడం కోసము. ఆ బీరకాయ పచ్చడిలో కూడా అయితే నేను ఈ పౌడరే యాడ్ చేసుకుంటాను. బీరకాయలను కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని ఈ పౌడర్ ఒకటి రెండు స్పూన్లు యాడ్ చేసుకొని మనము మిక్సీ తిప్పేసామంటే చాలు, బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. అందుకోసమని ఈ పౌడర్ అయితే కొంచెం నేను ఎక్కువ క్వాంటిటీలోనే చేసేసి పక్కన పెట్టేసుకుంటూ ఉంటాను, అప్పుడప్పుడు నాకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి అయితే. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు అయితే మీరు మంటని మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి. అప్పుడైతే లోపల వరకు బాగా ఫ్రై అయ్యి పౌడర్ అనేది అయితే మాత్రము చాలా మంచిగా స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే చూడండి, వీటిని ఆల్మోస్ట్గా నేను ఫ్రై చేయడం అయితే అయిపోయింది.
నేను స్టవ్ ఆఫ్ చేసేటువంటి టైంకి అయితే మాత్రము ఈ కలర్లో ఉన్నాయి. మీరైతే ఇంకా వీటిని ఈ ప్యాన్లో ఉంచకూడదు, పక్కనైతే ఏదైనా ప్లేట్లో తీసి అయితే పెట్టేసుకోండి. అప్పుడైతే చల్లారుతాయి. ఇదే ప్యాన్లో ఉంది అంటే చాలు, ప్యాన్ ఇంకా హీట్ ఉంది కాబట్టి
మనకు అవైతే మాడిపోతాయి అన్నమాట. ఇప్పుడు నేను అదే ప్యాన్లోనే కొంచెం తిరుగుమాత కూడా పెట్టేసుకుంటున్నాను. ఈ ఆయిల్ అనేది కొంచెం చల్లగా అవ్వాలి మనం పచ్చడిలో మిక్స్ చేసుకునేటప్పటికి అని చెప్పి అయితే ఇప్పుడే నేను తిరుగుమాత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ యాడ్ చేసుకోండి.
నాకైతే మాత్రము పచ్చడి చేయడానికి ఎలాగ కొలతలు చేసి చేస్తారో నాకైతే ఏం తెలీదు. నార్మల్గా నా కళ్ళు ఎలా చెప్తాయో అలాగైతే నేను పచ్చడి పెట్టేసుకుంటాను. కాకపోతే మాకు సంవత్సరాల్లాగా ఏది నిలువ ఉండదు కాబట్టి ఒక వన్ మంత్లో అయిపోతుంది అని చెప్పి అయితే నేను ఇలా పెట్టేస్తాను. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో ఆవాలు కొంచెం, జీలకర్ర కొంచెము, ఎండుమిర్చి కూడా అయితే యాడ్ చేసుకోండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో అయితే గార్లిక్ పీసెస్ని యాడ్ చేసుకోండి. ఈ గార్లిక్ పీసెస్ తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేస్తాను. కొంచెం అయితే ఇంగువ కూడా అయితే యాడ్ చేసుకుంటాను. పచ్చడిలో మీరు కావాలంటే కొంచెం పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పచ్చిశనగపప్పు ఏమీ యాడ్ చేయడం లేదు. ఇప్పుడు ఇంగువ కూడా యాడ్ చేసాం కదా, తర్వాత కొన్ని గార్లిక్ పీసెస్ కూడా యాడ్ చేసుకోండి. నేను కొంచెం పెద్ద పీసులాగానే యాడ్ చేస్తున్నాను. ఊరగాయల్లో కొంచెం పెద్ద పీసులాగా ఉంటే అప్పుడప్పుడు తింటారు కదా అని చెప్పి అయితే కొంచెం పెద్ద పీసులాగానే యాడ్ చేశాను. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదైతే చల్లారుతూ ఉంటుంది. నేనైతే ఈ వీక్ రెండు మామిడికాయలు కూడా తీసుకొచ్చాను. వాటిని అయితే కడిగి పెట్టేస్తున్నాను. కానీ ఇందాక ఫ్రిడ్జ్లోంచి తీసాను కాబట్టి అవి ఏమవుతున్నాయంటే ఇంకా కొంచెం వెట్ వస్తూ ఉందన్నమాట దాని లోపల నుంచి. అందుకని మళ్ళీ ఇంకోసారి వైప్ చేస్తూ ఉన్నాను.
నాకు దొరికేటువంటి మామిడికాయలు అయితే అవి ఏం బాగా ముదిరిపోయినట్టుగా ఏమీ ఉండవు, ఇలాగ లేతకాయలాగానే ఉంటాయి. లేతకాయల్ని మనం కోసి ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే చాలు, లోపల ఉన్నటువంటి ముట్టి దగ్గర అయితే కొంచెం నల్లగా అయిపోతుంది కదా, దాన్ని అయితే ఇప్పుడు నేను చాక్తో అక్కడ వరకు అయితే నీట్గా తీసేస్తాను. తీసేసిన తర్వాత అయితే దీన్ని నీట్గా తురిమేసుకుంటాను అనమాట.
టెంకను మనం తీసేయాలి అంటే అది ఎక్కడుందో ఆ పార్ట్ చుట్టూరు అయితే ఒకసారి మనం నైఫ్తో అలా తీసుకుంటూ వెళ్ళి ఇట్లా లాగేస్తే చాలు, నీట్గా వచ్చేస్తుంది. ఇక అక్కడ ఏదన్నా ఎక్కువగా వచ్చినట్టు అనిపిస్తే మీరు ఆ ముట్టులోంచి తీసుకొని మీరు పప్పులైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చడిలో యాడ్ చేస్తే అంత మంచిగా ఉండకపోవచ్చు. నేను చెప్పినట్టుగానే మిగతా మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటికి కూడా అయితే లోపల ఉండేటువంటి పార్ట్నంతా తీసేసాను, నల్లగా ఉన్నదంతా. ఇప్పుడు వీటిని అయితే నీట్గా తురిమేసుకుంటాను.
మామిడికాయని తురిమేదానికైతే నేను సన్న హోల్స్ ఉంటాయి కదా, దానిలో అయితే ఏమి తురవడం లేదు, కొంచెం పెద్ద హోల్స్తోనే తురుముతున్నాను. ఒక మంచిగా కడిగినటువంటి గిన్నె తీసుకోండి, స్టీల్ గిన్నె అయినా పర్లేదు. ఆ గిన్నెలోనే నేను తురిమేస్తున్నాను. నేను ఇదే గిన్నెలోనే పచ్చడి కూడా కలుపుతాను, అందుకనేసి అయితే మంచి గిన్నె తీసేసుకున్నాను ఒకేసారి. ఇలా పెట్టి తురుముతూ ఉంటే కిందంతా కదులుతూ ఉంది, అందుకోసం అనేసి అయితే కింద ఒక టవల్ యాడ్ చేసి ఇప్పుడు తురిమేస్తూ ఉన్నాను. ఇలా తురమడానికైతే నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పడుతుంది అనమాట.
కావాలి అంటే పైన ఉన్నటువంటి గ్రీన్ లేయర్ ఉంది కదా, అదన్నా పీలర్తో పీల్ చేసేసైనా కూడా తురుముకోవచ్చు. కాకపోతే నాకు పైన ఉన్నటువంటి లేయర్ ఉంటేనే కొంచెం గట్టిగా ఉంటుంది ముక్క అని చెప్పి అయితే అలాగే తురిమేస్తూ ఉన్నాను. మీరు కనుక లోపల పార్ట్నే ఒకేసారి తురుముతుంటే చాలు, పైన పార్ట్ అంతా అలాగే ఉండిపోతుంది మీకు. అలా కాకుండా రావాలి అంటే ఒక సైడ్కి పెట్టి తురమండి, అప్పుడైతే రెండు పార్ట్స్ ఒకేసారి కలిపి అయితే వస్తుంది, గ్రీన్ కలర్ కూడా కలిపి వస్తుంది అనమాట.
ఇందాక మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా,
ఆ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ అయితే నేను మిక్సీలో పట్టేసుకున్నాను. ఇలాగా ఫైన్ పౌడర్ వచ్చేలాగా పట్టేసుకోండి.
దీనికన్నా ముందే నేను దీనిలో ఉప్పు పసుపు అయితే కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాను. ఆ క్లిప్ అయితేనేమో మిస్ అయిపోయినట్టున్నాయి. ఇప్పుడైతే ఈ పౌడర్ని కూడా ఒక త్రీ ఫోర్ స్పూన్స్ యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మీరు మిక్స్ చేస్తేనే ఆ ముక్కలకి ఉప్పు కారం అనేది పట్టి దాని లోపల ఉన్నటువంటి వాటర్ అనేది అయితే బయట వస్తుంది అనమాట. అప్పుడు ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఇక్కడ కనుక మామిడికాయ ముక్క పులుపు సరిపోలేదు అంటే కొంచెం నిమ్మరసమైనా కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే అలాగైనా వదిలేసుకోవచ్చు.
నేనైతే మాత్రం నేను ఒక ఫైవ్ మినిట్స్ అన్నా బాగా మిక్స్ చేశాను. మీరు కావాలంటే చేత్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఎక్కువ రోజులు నిలువ ఉండాలి అని చెప్పేసి అయితే నేను హ్యాండ్ వాడకుండా గెంటితోనే వాడుతున్నాను.
అయితే నేను ఊరికే నాకు తెలిసినట్టుగా ఉప్పు కారాలు అయితే యాడ్ చేశాను. ఒక త్రీ డేస్ తర్వాత అయితే మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకుంటాను అనమాట. అప్పుడు నాకు కనుక ఏదైనా ఉప్పు తగ్గినట్టు అనిపిస్తే ఇంకొంచెం అయితే యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు మనం చేసినటువంటి పౌడర్ అయితే దీనిలో కొంచెం వాడాను, మిగతాదంతా అలాగే ఉండిపోయింది కదా. టమోటా పచ్చడి కూడా కొంచెం మిక్సీ జార్లోనే అలాగే ఉంచేసుకుంటాను. ఇంకొంచెం ఎక్కువైన పౌడర్ అయితే మాత్రము ఇలాగా ఒక ఎయిర్ టైట్ జార్లో అయితే యాడ్ చేసి స్టోర్ అయితే చేసేసుకుంటాను. మిగతా పచ్చళ్ళు చేసుకునేటప్పుడు అయితే వాడేసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగో నేను టమోటా కొత్తిమీర పుదీనా వేసి అయితే పచ్చడి చేస్తున్నాను కదా, దాన్ని అయితే ఒకసారి మిక్సీలో కూడా తిప్పాలన్నమాట. అందుకని ఆ మిక్సీ జార్ని కడగకుండానే అలాగే ఉంచుకున్నాను. దానిలోనే ఈ పౌడర్ కూడా అలాగే ఉంది. రెండింటిని కలిపి అయితే ఒకేసారి తిప్పేస్తాను. ఇందాక మనం పెట్టుకున్నటువంటి పోపు అయితే కూడా చాలా చల్లగా అయిపోయింది. దానిలో అయితే కొంచెం పోపు తీసి అయితే దీనిలో యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ మామిడికాయ పచ్చడిలో యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం అయితే నాకు ఆయిల్ అనేది ఎక్కువగానే కావాలి అన్నట్టు అనిపించింది అనమాట. ఇందాక వేసిన ఆయిల్ రెండు ఉతికి వచ్చేస్తుందేమో తిరుగుమాతకి అని కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను. అయినా సరిపోలేదు. ఇప్పుడు వేసినటువంటి ఆ తిరుగుమాత అయితే మాత్రము మొత్తం ఈ మామిడికాయ పచ్చడికే సరిపోయింది. మళ్ళీ ఇంకా టమాటో పచ్చడికి ఇంకొకసారి అయితే తిరుగుమాత కూడా వేసుకోవాలి. ఇందాక వేసుకున్నటువంటి తిరుగుమాతలో అయితే కొంచెం గార్లిక్ పీసెస్ ఎక్కువ ఉన్నాయి, కరివేపాకు ఉంది. వాటిని అయితే తీసి ఒక డబ్బాలో పెట్టేసుకుంటున్నాను. టమాటో పచ్చడికి వాడుకోవచ్చు. మిగిలినటువంటి ఆయిల్ అయితే మాత్రం తీసి ఈ మామిడికాయ పచ్చడిలోనే యాడ్ చేసేస్తున్నాను. ఈ ఆయిల్ అంతా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి.
ఇప్పుడైతే నేను ఆయిల్ యాడ్ చేసాను కదా, ప్యాన్కి అయితేనేమో సైడ్స్లో ఆయిల్ అంతా ఉంటుంది. ఇలా సైడ్ ఆయిల్ కారినప్పుడు మనం కనుక మళ్ళీ స్టవ్ వెలిగించాము అనుకోండి, ఎక్కడైతే ఆయిల్ ఉందో అక్కడంతా అయితే కొంచెం మరకల్లాగా అయిపోతాయి. అందుకని నేను వైప్ చేసి స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో మనము టమాటో పచ్చడి కూడా చేసేసుకోవచ్చు అని చెప్పి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మామిడికాయ పచ్చడిని చూడండి, చాలా నీట్గా అయితే బాగా మిక్స్ చేశాను. నేను వేసినటువంటి ఆయిల్ అయితే కూడా కరెక్ట్గా సరిపోయినట్టు అనిపించింది అనమాట. కొంచెం నాకు ఇప్పుడు చూడగానే ఆయిల్ అనేది అక్కడక్కడ కనిపిస్తూ ఉంది. ఇంకొక టూ డేస్ తర్వాతకైతే ఆయిల్ కూడా పైకి వస్తుంది కదా. ఇందాకైతే కట్ చేసినటువంటి కటింగ్ బోర్డు కూడా ఇంకా తీయలేదు అని చెప్పి అయితే ఇప్పుడైతే దాన్ని కూడా తీసి నీట్గా కడిగేసి అయితే ఆరబెట్టేసుకుంటూ ఉన్నాను. నాకైతే లాస్ట్ ఇయర్ నేను ఇండియా వచ్చినప్పుడైతే అమ్మ నాకు ఒక డబ్బా ఇచ్చిందనమాట, మామిడికాయ పచ్చడి పెట్టించి.
ఆ చిన్న డబ్బా నిండా ఇచ్చిన మామిడికాయ పచ్చడి అయితే మాకు ఇంకా అట్లాగే ఉందన్నమాట. ఇప్పుడు కూడా ఇంకా కొంచెం మిగిలింది. వన్ ఇయర్కి మేము అంత చిన్న డబ్బా తప్పనిచ్చి ఇంకా అంతకన్నా ఎక్కువ కూడా మామిడికాయ పచ్చడి అనేది అయితే అసలు తినము. ఎప్పుడైనా నేను పప్పులో కారం తక్కువగా వేసినప్పుడు అలాంటప్పుడు అయితే మేము ఈ మామిడికాయ పచ్చడిని పక్కన పెట్టుకొని అయితే తినేస్తాము. ఇప్పుడైతే నేను అదే బాటిల్లో ఈ మామిడికాయ పచ్చడిని స్టోర్ చేద్దాము అని చెప్పి అయితే తీసేసాను అనమాట. ఇప్పుడు చేసినటువంటి పచ్చడిని కూడా అయితే ఆ డబ్బాలో వేసి పెట్టేసుకుంటున్నాను. ఈ గిన్నెలో అయినా అలాగే ఉంచుకోవచ్చు, కానీ నాకెందుకో ప్లాస్టిక్ డబ్బాలో అయితేనే కొంచెం మంచిగా ఉంటుంది అని చెప్పేసి అయితే అలాగే వేసేస్తూ ఉన్నాను.
త్రీ డేస్ తర్వాత అయితే నేను అన్నీ చెక్ చేసుకున్న తర్వాత దీన్ని తీసి అయితే గ్లాస్ జార్లో స్టోర్ చేసేసుకుంటాను. ఫస్ట్ ఇప్పుడు నేను గ్లాస్ జార్లో పెడితే నాకు ఆయిల్ అనేది పైకి వచ్చినట్టుగా అనిపించదు అనమాట. అందుకని నేను ఫస్ట్ ఈ ప్లాస్టిక్ బాక్స్లో పెడతాను. అమ్మ కూడా దీనిలోనే పెట్టింది కదా, అప్పుడైతే ఆయిల్ కూడా పైకి వచ్చింది అని చెప్పేసి అయితే నేను కూడా ఫస్ట్ దీనిలోనే పెడుతూ ఉన్నాను. ఇప్పుడు ఇప్పుడైతే చూడండి నేను నీట్గా యాడ్ చేసాను. పక్కన ఏదన్నా అయితే కూడా నీట్గా తుడిచేసి కొంచెం సేపు మూత ఓపెన్గా పెట్టుకొని అయితే ఆ పక్కన పెడతాను. ఈవినింగ్ అయితే మాత్రం తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో కూడా పెట్టేస్తాను. నేను ఉప్పు కారాలు అనేటివి అయితే అంత కరెక్ట్గా వేసి ఉండనని తెలుసు కాబట్టి నాకు ముందుగానే బయట అయితే పెట్టను అనమాట, అది పోతుంది అని చెప్పి ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకుంటాను. ఫ్రిడ్జ్లో ఉంటే కొంచెం ఉప్పు తక్కువైనా కూడా బాగుంటుంది అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పటికే పచ్చడి చేయడం అయితే కూడా అయిపోయింది. దాన్ని అయితే చూసుకున్నట్టుకే సరిపోయింది అనమాట నాకు. ఇప్పుడైతేనేమో కొత్తిమీర, టమాటో, పుదీనా వేసి అయితే కూడా పచ్చడి చేయాలి కాబట్టి వాటిని కూడా అయితే చేసేస్తాను. ఇది కొంచెం కుక్ అయిన తర్వాత చల్లారడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. అందుకని ఫస్ట్ అయితే కుక్ చేసి పెట్టేసుకుందాము అని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని టమాటో పీసెస్ అయితే కూడా యాడ్ చేస్తున్నాను. ఈ టమాటోల్లో కొంచెం వాటర్ అనేది ఎక్కువగానే ఉంటుంది, నాటు టమాటోలు కాబట్టి. అదే రౌమా టమాటోలు అనుకోండి, ఆ కొంచెం వాటర్ అనేది తక్కువగానే ఉంటుంది. ఈ టమాటోలు కొంచెం కుక్ అయిన తర్వాత దీనిలో అయితే నేను కొంచెం చింతపండు యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి నేను ఇడ్లీ దోశల్లో తినడం కోసం చేసుకుంటున్నా కాబట్టి కొంచెము వాటర్ అనేది కొంచెం క్వాంటిటీ ఉంటేనే మనకు మంచిగా అనిపిస్తుంది.
గట్టిగా ఉంది అనుకోండి, మనం ఇడ్లీ దోశల్లో అయితే డిప్ చేసుకోవాలి కదా, అలాంటప్పుడు అయితే అది డిప్ అవ్వదు, చట్నీ అనేది కొంచెం గట్టిగానే ఉండిపోతుంది. అందుకని నేనైతే ఇప్పుడు ఇక్కడ కొంచెం వాటర్ ఉండేలాగానే కుక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకొని ఇంకొంచెం సేపు అయితే కుక్ చేసేసుకోండి.
నేను ఇంతకుముందు అయితే ఈ కొత్తిమీర, టమోటా, పుదీనా పచ్చడి చేసేటప్పుడు అయితే దీంట్లో పీనట్స్ కూడా యాడ్ చేసుకునేదాన్ని. ఈరోజు అయితేనేమో పీనట్స్ లాంటివి కూడా ఏమీ యాడ్ చేయడం లేదు, అలాగే ఉత్త వీటితోనే చేసేస్తూ ఉన్నాను. ఇదైతే ఒక సైడ్ కుక్ అవుతూ ఉంటుంది. ఈ లోపల అయితే నేను గిన్నెలు కూడా కడిగేసుకున్నాను. కౌంటర్ టాప్ను కూడా అయితే నీట్గా తుడిచేసుకుంటూ ఉన్నాను. మార్నింగ్ అయితే నేను ఆకుకూరలన్నీ వేసాను కాబట్టి అప్పటి నుంచి అయితే ఇంకా ఏమీ తుడవను కూడా లేదు. మొత్తం వంట అయిన తర్వాత ఒకేసారి తుడుద్దాంలే అని చెప్పి అలాగే వదిలేస్తున్నాను. ఇప్పుడైతే నీట్గా తుడిచేసుకుంటూ ఉన్నాను. ఈ లోపలైతే అవి పొయ్యి మీద కూడా కుక్ అవుతూ ఉన్నాయి. ఇంకా మేము లంచ్ కూడా తిన్న తర్వాత అయితే దాన్ని మిక్సీ కూడా వేసేసుకుంటాను. అప్పుడు దాకా అయితే అది ఇంకా కొంచెం చల్లారాలి కాబట్టి.
మనం ఇప్పుడు ఆ పచ్చళ్ళు అలాగే వదిలేసినప్పుడు కొంచెం వాటర్ ఉంటాయి కదా, మనం సాల్ట్ యాడ్ చేసామనుకోండి అప్పుడైతే ఇంకా ఎక్కువ వాటర్ వచ్చేస్తాయి. ఈరోజైతే స్కూల్ లేదు కాబట్టి లంచ్ బాక్స్ అయితే మాత్రము ఇక్కడికి అక్కడికి ఆ కౌంటర్ టాప్ మీదనే దొల్లాడుతూ ఉంటుంది అనమాట. నేను ఇక్కడ క్లీన్ చేసినప్పుడు అటు జరుపుతాను, అటు సైడ్ క్లీన్ చేస్తే ఇటు సైడ్ జరుపుతూ ఉంటాను. ఇప్పుడైతే మీకు చూడడానికి వాటర్ చాలా తక్కువగా ఉన్నట్టు అనిపిస్తున్నాయి కదా, నేనైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా బాగా కుక్ చేశాను. ఇప్పుడైతే నేను దీనిలో కొంచెము సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటాను. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగినట్టుగా యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే ఇక్కడ గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకొని కుక్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పౌడర్లోనే రెడ్ చిల్లీస్ వేసేస్తున్నాను అని చెప్పేసి అయితే ఇక్కడ ఏమీ యాడ్ చేయడం లేదు. మీరు కావాలంటే గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకోండి, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే దీనిలో కొంచెం అల్లం ముక్క కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆయిల్లో అల్లం వేసిన తర్వాత టమోటాలు యాడ్ చేసుకోండి, అప్పుడైతే ఇంకా మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే నేను సాల్ట్ కూడా యాడ్ చేసాను చూడండి, మీకు ఎంత వాటర్ బయట వస్తుందో. మాకైతే అప్పుడే ఎండలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇంతకుముందు అయితే నేను మీడియా రూమ్లో అయితే కొంచెం వెచ్చగా ఉంటుంది అని చెప్పేసి అయితే ఆడ కూర్చొని వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని. ఇప్పుడైతేనేమో అక్కడ కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తుంటే మాత్రము చెమటలు వచ్చేస్తున్నాయి అనమాట. మాకు ఇక్కడైతే ఇంకా ఏసీ ఒక్కటే ఉంటుంది, ఇంకా ఫ్యాన్ లాంటిది ఏమీ ఉండదు. ఇంకా అయితే మేము ఏసీ ఆన్ చేయలేదు. ఇన్ని రోజులు అయితే నాకు చెమటలు వస్తాయి అన్న విషయాన్ని ఫీల్ అవ్వలేదన్నమాట. ఇందాక నేను ఈ పచ్చళ్ళు చేస్తున్నప్పుడు కూడా నాకు చెమటలు చాలా ఎక్కువగానే పడుతూ ఉన్నాయి. అప్పుడు ఏమనుకున్నానంటే ఇవి కొంచెము స్పైసీగా ఉంటాయి దానివల్ల ఏమోలే అని చెప్పేసి అయితే అనుకున్నాను. వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు అయితే మాత్రం బాగా తెలుస్తుంది అనమాట. మేమైతే లంచ్ చేయడం కూడా అయిపోయింది. ఇప్పుడైతే నేను అదే మిక్సీ జార్లో ఈ పచ్చడి కూడా అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మీరైతే ఒక టూ పల్స్ లాగా ఇవ్వండి, అంతే చాలు. ఎక్కువసేపు అయితే గ్రైండ్ చేయొద్దు. ఎక్కువసేపు కనుక గ్రైండ్ చేస్తే అది పేస్ట్ లాగా అయిపోతుంది, అంత మంచి టేస్ట్ ఉండదు అనమాట. ఇప్పుడైతే చూడండి నేను గ్రైండ్ చేయడం కూడా అయిపోయింది. ఇప్పుడు నేనైతే దీన్ని ఆ డబ్బాలోనే యాడ్ చేసేస్తున్నాను. ఇంతకుముందు నేను ఆ డబ్బాలోనే కొంచెము తిరగమాత వేసి పెట్టినాను కదా, దానిలోనైతే యాడ్ చేస్తున్నాను. ఇప్పటికైతే టైము ట్వెల్వ్ థర్టీ పైనే అయిపోయింది. ఇంకా మళ్ళీ దీనికోసం ఏం తిరగమాత పెడదాంలే అని చెప్పేసి అయితే నేను డబ్బాలో యాడ్ చేసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకా రేపు ఎప్పుడైనా చట్నీ కోసం తిరగమాత పెడుతూ ఉంటాను కదా, అలాంటప్పుడైతే దీనిలో కూడా కొంచెం ఆయిల్ మిక్స్ చేద్దాము అని చెప్పి అలాగే వదిలేస్తూ ఉన్నాను. టేస్ట్ అయితే చెక్ చేశాను, పులుపు అనేది అయితే కొంచెం తక్కువగానే ఉంది. మనకు సాల్ట్ క్వాంటిటీ తెలియకైతే కొంచెం ఎక్కువగానే పడినట్టు అనిపిస్తుంది. దీనిలో అయితే కొంచెం తిరుగుమాత వేసినప్పుడు అయితే సాల్ట్ అనేది తగ్గుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఇంకొంచెం ఈ మసాలా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. దీనిలో స్పైసీనెస్ ఉంటుంది కాబట్టి అప్పుడైతే కొంచెం సాల్ట్ అనేది కూడా తగ్గుతుంది అని చెప్పి అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి అయితే ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. స్పైసీనెస్ అనేది అయితే అంత ఎక్కువగా ఏమీ లేదు, కొంచెం తినేలాగానే ఉందన్నమాట. అందుకని ఇంకొంచెం పౌడర్ యాడ్ చేశాను, కరెక్ట్గా ఉంటుందిలే అని చెప్పేసి.
మామిడికాయ తురుముడు పచ్చడి కూడా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టమాటా పచ్చడి కూడా రెడీ అయిపోయింది కాబట్టి వీటిని అయితే పక్కన పెట్టేసుకుంటూ ఉన్నాను. ఈ వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.